Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తనకు సంబంధించిన ప్రతి పోస్ట్ను కూడా పోస్ట్ చేస్తూ ఉంటారు. అయితే ఈ మధ్యన ఈ వన్ వీక్ కూడా తను ఏమీ పోస్ట్ చేయలేదని వెయిట్ చేస్తూ ఉన్నాం. ఫ్యాన్స్ అందరికీ అదిరిపోయేలా సరదాగా ఈరోజు కొన్ని పోస్టులు పెట్టడం జరిగింది రిషి సార్. అదేంటి అంటే, ఒకటి తన బొమ్మని ఒక వ్యక్తి చూస్తూ తన ఫ్యాను తన బొమ్మను పూర్తిగా గీస్తున్న వీడియో ఒకటి తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశారు. అదే కాకుండా ఏఐతో తన పిక్ని కార్టూన్ పిక్లా రెడీ చేసి పెట్టిన మరొక ఫోటోను కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో ట్యాగ్ చేసుకోవడం జరిగింది. రిషి సార్ ఎంత బిజీగా ఉన్నా కూడా ఫ్యాన్స్కి మాత్రం ఎప్పటికప్పుడు తనకు సంబంధించిన అప్డేట్ను అలా పంపిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఫ్యాన్స్ కూడా ఎప్పుడు ఆయన ఏ అప్డేట్ పెడతారా అని చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా మూవీస్ అప్డేట్స్ కూడా రాగానే వీడియోస్ చేసి వాటిని వైరల్ చేసేస్తూ ఉంటారు. మొత్తాన్ని రిషి సార్ అయితే ఈరోజు పోస్ట్ పెట్టడం జరిగింది. అయితే చాముండేశ్వరి దేవి గారి గురించి ప్రతి శుక్రవారం కూడా ఆయన మరొక పోస్ట్ పెడుతూనే ఉంటారు. అది కూడా మనకు తెలిసిన విషయమే. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.